అలాగే ఈ జంక్ ఫుడ్ వల్ల మనకి అసలు పెద్ద డిజీజ్ మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఆ డిజీజెస్ ఏంటి? ఎలా వస్తాయి అనేది చెప్పగలరా?
అంటే తల్లి కానీ తండ్రి కానీ వాళ్ళు ఆల్రెడీ బాగా ఈ ఫాస్ట్ ఫుడ్స్ తిని ఉన్నారనుకోండి, దానివల్ల ఊబకాయం వస్తుంది.
హ్మ్. ఓకే.
ఊబకాయం వచ్చిన తర్వాత జెంట్స్లోనూ రీప్రొడక్టివ్ ఆర్గాన్స్లో తేడా వస్తుంది, లేడీస్లోనూ వస్తుంది.
హ్మ్.
అంటే బేసికల్గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది.
ఓకే.
ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు మనిషిని ఆడవాళ్ళనైనా మగవాళ్ళనైనా వీళ్ళు మగవాళ్ళుగా వీళ్ళు ఆడవాళ్ళుగా ఉండటానికి వాళ్ళ హార్మోన్సే కారణం.
ఓకే.
ఈ హార్మోన్ సిస్టమే సరిగా లేనప్పుడు మగవాళ్ళ రిప్రొడక్టివ్ సిస్టమ్ మీద, ఆడవాళ్ళ రిప్రొడక్టివ్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ పడింది అనుకోండి, వీళ్ళకి పిల్లలు కావటానికి కష్టం అవుతుంది. ఇది మొదటిది.
హ్మ్.
ఇవాళ ఇన్ని ఫెర్టిలిటీ సెంటర్స్ వచ్చేసాయి.
అవునండి.
ఇన్ని ఫెర్టిలిటీ సెంటర్స్ వచ్చాయి అంటే అంత జనాభా అయితే పెరగలేదు, కానీ ఉన్న జనాభాలో ఫెర్టిలిటీ ఇష్యూస్ బాగా వచ్చాయి.
అవునమ్మా.
అందుకే ఫెర్టిలిటీ డాక్టర్స్ వచ్చారు. మరి ఈ ఫెర్టిలిటీ డాక్టర్స్ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా లైఫ్ స్టైల్లో చేంజ్ చేసుకోండి అని చెప్పి వాళ్ళ బిజినెస్ పాడు చేసుకునే కన్నా రండి మీకు ఒక వైద్యం చేసేస్తాము, ఇక వాళ్ళ దగ్గరికి వెళ్ళాక వాళ్ళ ఇష్టమే కదా.
అవునమ్మా.
ప్రతిదీ కెమికల్ బేస్గానే వాళ్ళు వైద్యం చేస్తున్నారు. న్యాచురల్ సిస్టంలో వాళ్ళు వైద్యం చేయట్లేదు. అంటే ఫుడ్ హ్యాబిట్స్ మార్చటము, లైఫ్ స్టైల్ మార్చటము, ఇట్లాంటివి ఏమీ చెప్పట్లేదు వాళ్ళకి.
అది పుట్టబోయే బిడ్డ పైన ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది?
అది. అయితే ఇప్పుడు వీళ్ళు ఈ ఫెర్టిలిటీ సెంటర్స్కి వెళ్ళి ఈ వైద్యం ద్వారా బిడ్డల్ని కనేటప్పుడు ఏమవుతుందంటే ఎంతో కొంత హార్మోన్స్ ఎక్కువ ఇస్తారు తల్లికి.
ఓకే.
తండ్రిలో ప్రాబ్లం ఉంటే తండ్రికి ఇస్తారు, తల్లిలో ప్రాబ్లం ఉంటే తల్లికి ఇస్తారు. ఇలా ఇచ్చిన దానివల్ల ఈ పుట్టబోయే బిడ్డ మీద ఒక, అంటే అందరికీ అలా జరగాలని లేదు. ఇప్పుడు ఆటిజం వాళ్ళకు పెద్ద సమస్య, డౌన్ సిండ్రోమ్ ఒక సమస్య,
అవును. అవునమ్మా.
ఈ ఈ ఈ ప్రధానంగా ఈ రెండు సమస్యలు. మనం ఒక రకంగా రక్త సంబంధీకుల మధ్య పెళ్ళిళ్ళు జరగడం తగ్గింది ఈ మధ్య. అప్పుడేముండేదంటే చెవుడు, మూగ, అంధత్వము, ఈ సమస్యలు ఉండేవి. ఇప్పుడు ఆ సమస్యలు తగ్గి ఈ సమస్యలు ఎక్కువైనాయి. ఈ ఆటిజము, ఇట్లాంటి బుద్ధి వైకల్యాలు, ఇవి బుద్ధి మాంద్యము, ఇవి ఎక్కువయ్యాయి. ఎక్కువ అవటానికి కారణం ఏంటి అంటే ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్డు, వాతావరణ కాలుష్యము, అలాగే ఒకవేళ ఈ ఫెర్టిలిటీ సెంటర్కి వెళ్ళి మనం బిడ్డని కంటే గనక దానివల్ల ఈ సమస్యలు వస్తున్నాయి.
ఓకే.
మరి ఈ సమస్యల్ని మనం డీల్ చేయాలి అంటే పైగా ఇంకొకటి, తల్లి చాలా ఒత్తిడితో కూడిన ఉద్యోగాలు చేస్తుంది అనుకోండి, పుట్టబోయే బిడ్డల మీద ఆ ప్రభావం పడుతుంది.
ఓకే.
అలాగే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎక్కువ కాలం పనిచేయాల్సి వచ్చింది అనుకోండి, ఆఫీస్ వర్క్, ఇంట్లో వర్క్ కాదు, ఆఫీస్ వర్క్ చేయాల్సి వచ్చింది అనుకోండి, అది ఒక భావోద్వేగాల మీద ప్రభావం పడుతుంది. ఆఫీస్ వర్క్ ఎంత అవునన్నా కాదన్నా దానివల్ల కూడా లోపలున్న బేబీకి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇట్లా రకరకాల కారణాలతోటి ఇప్పుడు ఈ ఆటిజం పిల్లలు ఎక్కువ అవుతున్నారు. అందుకోసం ఏంటంటే మనం ఈ ఫాస్ట్ ఫుడ్స్ దగ్గరకే మళ్ళీ వెళ్ళింది చూడండి సమస్య. అంటే ఎటు తిప్పి అక్కడికే వెళ్తుంది.
సో ఎటు తిప్పి దాని దగ్గరికే వెళ్తుంది.
మనం మొదటే అనుకున్నాం పొట్టకిన్ను మనసుకి డైరెక్ట్ లింక్ ఉంటుంది అని.
ఓకే.
అందుకని గట్టు బాగుండాలి, మన పొట్ట బాగుండాలి. పొట్ట బాగుండాలి అంటే ఫైబర్ తీసుకోవాలి, మంచి ఆహారం తీసుకోవాలి, అలాగే వైట్స్ తగ్గించాలి. అంటే పాలు, రైసు, పంచదార, ఉప్పు ఇలాంటివి తగ్గించాలి. అలానే అస్సలు తినొద్దని కాదు, తినొచ్చు, తగ్గించాలి.
ఓకే.
కాకపోతే ఇప్పుడు రైస్ తీసుకుంటున్నాం అనుకోండి, అన్పాలిష్డ్ రైస్, మొత్తం వైట్ రైస్ తింటారు కొంతమంది. మల్లె పువ్వులు లాంటి అన్నం అని చెప్తారు. ఆ మల్లె పువ్వులు లాంటి అన్నంలో ఏమీ ఉండదు.
<laughs>
బ్రౌన్ రైస్ తీసుకోవటము, లేకపోతే ఇప్పుడు చెప్తున్నారు కదా కొంతమంది చిరుధాన్యాలు తినమని చెప్తున్నారు, రాగి, సజ్జ, జొన్న ఇవి తినమని చెప్తున్నారు.
అవును. హ్మ్. సజ్జ.